హిందువుల అత్యంత పవిత్రంగా జరుపుకునే పండుగల్లో వైకుంఠ ఏకాదశిని ప్రముఖంగా పేర్కొనవచ్చు. హిందూ క్యాలెండర్ ప్రకారం చైత్రమాసంతో మొదలుకొని పాల్గొన మాసం వరకు ఏటా 24 ఏకాదశులు వస్తుంటాయి. అందులో సూర్యగ్రహణం ప్రకారం ధనుర్మాసంలో శుక్లపక్షమి ఏకాదశి అని, పుత్రద ఏకాదశి అని పిలుస్తారు. శ్రీహరికి ఇష్టమైన ప్రదేశం వైకుంఠం, ఇష్టమైన తిథి ఏకాదశి. అలాంటి ఏకాదశుల్లో అత్యంత ప్రాధాన్యమున్నదే వైకుంఠ ఏకాదశి. స్వర్గధామం, ముక్కోటి ఏకాదశి అని పిలిచే ఈ ఏకాదశిని వైష్ణవ ఆలయాల్లో అత్యంత వైభవంగా జరుపుతారు. ఉత్తర ద్వార దర్శనం మోక్షదాయకం. మహావిష్ణువుకు ప్రీతికరమైన ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారంలో విష్ణువును దర్శించుకోవడం మోక్షదాయకమని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున వైకుంఠ సప్తద్వారాలు తెరుచుకుని ఉంటాయని, వైష్ణవాలయాల్లో ఉత్తర ద్వారాన్ని వైకుంఠ ద్వారంగా భావించి వేకువజాము నుంచే భగవద్ దర్శనార్థం భక్తులు నిరీక్షిస్తారు. ఇదే రోజున మహావిష్ణువు గరుడ వాహనారుడై ముక్కోటి దేవతలతో కలిసి భూమికి దిగివచ్చి దర్శనమిస్తాడని భక్తుల విశ్వాసం. ఈ రోజు సూర్యోదయానికి ముందే స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకుని దేవాలయానికి వెళ్లి ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుంటే ఆ పరమాత్మ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందని ముక్కోటి దేవతలు ఆశీర్వదిస్తారని భక్తుల నమ్మకం. పాలసంద్రాన్ని చిలికిన రోజు. పాలసంద్రాన్ని దేవదానవులు చిలకగా ముక్కోటి ఏకాదశి రోజునే హాలాహలం, అమృతం కూడా ఉద్భవించాయట. ఈ విధంగా ఉద్భవించిన హాలాహలాన్ని దేవతల కోరిక మేరకు పరమశివుడు మింగి గరుత్మంతుడిగా పేరు పొందాడు. సంద్రం నుంచి లభించిన అమృతాన్ని విష్ణుమూర్తి దేవతలకు పంచాడని చెబుతారు. ఇదే రోజున జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతను అర్జునుడికి ఉపదేశించాడని ప్రతీతి. విష్ణు పురాణం ప్రకారం ఇద్దరు అసురుల అభ్యర్థన మేరకు ముక్కోటి ఏకాదశి రోజునే వైకుంఠ ద్వారాలు తెరిచి విష్ణు దర్శన భాగ్యం కల్పించారట. ఈ రోజు విష్ణువును జాజిపూలతో అర్చించటం, పాయసం వంటి తీపి పదార్థాలు, ఆకుపచ్చని పండ్లు నైవేద్యంగా సమర్పించి పూజించటం శుభప్రదమని వేద పండితులు చెబుతున్నారు. ఏకాదశ వ్రత నియమాలు. దశమి నాటి రాత్రి నిరాహారులై ఉండాలి. ఏకాదశి రోజంతా ఉపవాసం ఉండాలి. సత్యవ్రతాన్ని వచించాలి. అబద్ధాలు చెప్పకూడదు. స్త్రీ సాంగత్యం పనికిరాదు. చెడు పనులు, దుష్ట తలంపులు చేయరాదు. ఈ రోజంతా జాగరణ చేయాలి. ఏకాదశి నాడు తమ శక్తానుసారంగా అన్నదానం చేయాలి. దర్శనం ఉదయం 4 గంటల నుంచే. ఉత్తర ద్వార దర్శనం వేకువజామునే ప్రారంభమై రోజంతా కొనసాగుతుంది. ఉదయం 10 గంటలలోపు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం మంచిదని వేద పండితులు తెలుపుతున్నారు. ఈ రోజున విష్ణు భగవానుడిని ప్రసన్నం చేసేందుకు ప్రత్యేక పూజలు, వ్రతాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని జిల్లాలోని పలు దేవాలయాలు ముస్తాబయ్యాయి.
వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని సోమవారం ఉదయం 4 గంటలకు మెదక్ జిల్లా కేంద్రం మెదక్లోని కోదండరామాలయం, వెంకటేశ్వర దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం ద్వారా భక్తులు దర్శించుకునేందుకు ఆలయ కమిటీలు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నారు. MLA Padma Devender Reddy, MLC Subhash Reddy, municipal chairman, vice చైర్మన్లు హాజరు కానున్నట్టు ఆలయ కమిటీ అధ్యక్షులు తెలిపారు. మురాసురుడి కథ. కృతాయుగంలో మురా అనే రాక్షసుడు దేవతలను, సత్పురుషులను బాధించేవాడు. దేవతలను తమ గోడును విష్ణుమూర్తికి విన్నవించి రక్షించమని ప్రార్థించారు. విష్ణువును మురాసురుడిపై దండెత్తి మొదట రాక్షస సైన్యాన్ని సంహరించారు. కాని మురాసురుడు మాత్రం తప్పించుకుని వెళ్లి సాగర గర్భంలో దాక్కున్నాడు. మురాసురుడిని బయటకు రప్పించే ఉపాయాన్ని విష్ణువు ఆలోచించి ఒక గుహలోకి వెళ్ళాడు. విష్ణువు నిద్రిస్తున్నాడని భ్రమించిన మురాసురుడు విష్ణువును వధించటానికి అదే అనువైన సమయమని కత్తిని ఎత్తాడు. అంతే, వెంటనే మహాలక్ష్మి దుర్గారూపంలో అక్కడ ప్రత్యక్షమై మురాసురుడిని సంహరించింది. విష్ణువు లేచి ఆమెను మెచ్చుకుని ఆమెకు ఏకాదశి అనే బిరుదునిచ్చాడు. అప్పటి నుంచి ఏకాదశి వ్రతం ప్రాచుర్యం పొందింది. సంగారెడ్డి శివారులోని వైకుంఠపుర దివ్యక్షేత్రం వైకుంఠ ఏకాదశి వేడుకలకు ముస్తాబైంది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా సోమవారం ఉదయం 3 గంటల నుంచే ఆలయంలో శ్రీనివాసుడికి ప్రత్యేక పూజలు ప్రారంభం కానున్నాయి. ఉదయం 5 గంటల నుంచి భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పించేందుకు జై శ్రీమన్నారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశారు. ఆలయాన్ని పలు రకాల పూలు, రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఆలయ ఆవరణలో చిన్నారుల కోసం జైంట్ వీల్, రంగుల రాట్నం తదితర ఆట విడుపులను ఏర్పాటు చేశారు. అదేవిధంగా సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ బాలాజీ ఆలయంలో కూడా ఉత్తర ద్వార దర్శనం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. వైకుంఠ ఏకాదశి రోజున భక్తులు కలియుగ దైవమైన కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి. దీని ద్వారా భక్తులకు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పితృదేవతలకు స్వర్గలోక ప్రాప్తి లభిస్తుంది. ఈ రోజున ఉపవాసం, జాగరణ చేయాలి. బియ్యంతో చేసిన ఆహారాన్ని తీసుకోకూడదు. పిండితో చేసిన వంటకాలను భోజనం చేయాలి. నారాయణ నామస్మరణ చేసుకోవటం శుభప్రదం. గుమ్మడిదలలోని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి, సంగారెడ్డి జిల్లాలోని వైకుంఠపురంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు ఉత్తర ద్వార దర్శనం ఇవ్వనున్నారు. భక్తులందరూ వైష్ణవాలయాల్లో గడిపితే శుభప్రదంగా ఉంటుంది.